Today, from the soil of Bihar, I say to the whole world, India will identify, track and punish every terrorist.
Jammu Kashmir పహల్గామ్లో పాక్ ముష్కరులు జరిపిన దాడి తర్వాత ఆ దాడికి ప్రతీకారంగా పాకిస్తాన్ని డ్రోన్స్, ఫైటర్ జెట్స్, బాంబ్స్తో కాకుండా 5 నిర్ణయాలతో కొట్టింది భారత ప్రభుత్వం. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ఉత్కంఠతతో ఎదురు చూస్తున్నారు. పాకిస్తాన్ అనే చీడ పురుగుపై 4 ఆటం బాంబులు వేసి లేపేస్తే పీడ విరగడైపోతుందని. మరి భారత్ అలా ఏమైనా కొన్ని బాంబ్స్ తీసుకువెళ్ళి పాక్ నెత్తిన విసురుతుందా అని. కానీ ప్రస్తుతానికి ఆయుధాలతో కాదు, కఠిన నిర్ణయాలతో కొట్టింది భారత్ ప్రభుత్వం. ఈ 5 నిర్ణయాలు 5 ఆటం బాంబులకి సమానం. మరి ఆ 5 ఆటం బాంబులు లాంటి కఠిన నిర్ణయాలేంటో ఈ వీడియోలో చూద్దాం. భారత ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన ఆయన నివాసంలో సిసిఎస్ మీటింగ్ జరిగింది. సిసిఎస్ అంటే క్యాబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ అనే అర్థం. ఈ సమావేశంలో ఏం జరుగుతుంది, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, పాకిస్తాన్ పైన వార్ డిక్లేర్ చేస్తారా, పాకిస్తాన్ మీద ఎలా రివెంజ్ తీర్చుకుంటామో అని అందరూ వెయిట్ చేస్తున్నారు. కానీ ఈ సమావేశం మాత్రం పాకిస్తాన్ని చావగొట్టకుండానే శవాన్ని చేసే 5 నిర్ణయాలను ప్రకటించింది. ఈ 5 నిర్ణయాల్లో మొదటిది, పాకిస్తాన్లు ఇకపై ఎవ్వరూ భారత్లోనికి రాకూడదు అంటూ భారత్లో నో ఎంట్రీ బోర్డును పెట్టేశారు. అలాగే భారత్లోని హై కమిషన్ భారత్ను ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. ఎట్ the same time పాక్లోని భారత్ commission కూడా రద్దు చేశారు. వారు కూడా వెంటనే భారత్కి తిరిగి వచ్చేశారు. సార్క్ వీసా అనుమతులను కూడా వెంటనే నిలిపివేశారు. ఈ స్కీమ్ క్రింద గతంలో పాకిస్తాన్ పౌరులకి ఇచ్చిన వీసాలను కూడా రద్దు చేశారు. ఈ వీసాల క్రింద భారత్లో ఉన్న పాకిస్తాన్ పౌరులు 48 గంటల్లోగా దేశాన్ని విడిచి వెళ్ళిపోవాలి అని ఆదేశించారు. ఇక రెండవది, ఇది చాలా కీలకమైన నిర్ణయం. పాకిస్తాన్ భారత్ల మధ్య జరగాల్సి ఉన్న సింధు నది జల ఒప్పందాన్ని క్యాన్సిల్ చేసింది క్యాబినెట్ సమావేశం. ఈ విధంగా ఉగ్రవాదానికి పాకిస్తాన్ మద్దతు ఇవ్వడాన్ని పూర్తిగా ఆపేసేంత వరకు 1960లో చేసుకున్న ఒప్పందం తక్షణం నిలిపివేయబడుతుందంటూ ఆదేశించింది. ఇక మూడవది, భారత్ పాక్ల మధ్య ఉన్న అటారీ చెక్ పోస్ట్, దీనిని తక్షణం మూసివేయాలని కూడా ఆదేశించింది. ఈ చెక్ పోస్టుల ద్వారా భారత్లోనికి వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వారు మే 1వ తారీఖులోగా వెనక్కి వెళ్ళిపోవాలని ఆదేశించారు. నాలుగవది, ఢిల్లీలో ఉంటున్న పాకిస్తాన్ రక్షణ సైనిక నావీ వైమానిక సలహాదారులు ఎవరైతే ఉంటున్నారో వీరు అంతా వారం రోజుల్లోగా తమ దేశానికి వెళ్ళిపోవాలి అని ఆదేశించింది. ఇక చివరిది, ఐదవది అయిన నిర్ణయం, ఎట్ the same time పాకిస్తాన్లో భారత్ తరపున ఉంటున్న రక్షణ, నేవీ, వైమానిక సలహాదారులను వెనుకకు వచ్చేయమని ఆదేశించింది. ఇవి నిన్న ప్రధానమంత్రి నివాసంలో జరిగిన సమావేశంలో తీసుకున్న తక్షణ నిర్ణయాలు. భారత్పై పాక్ జరిపిన ఉగ్రదాడికి వెంటనే యుద్ధం ప్రకటించాలి కానీ ఈ నిర్ణయాలు ఏమిటి? వీటి వల్ల పాకిస్తాన్కి జరిగిన నష్టం ఏమిటి? పాక్కి బుద్ధి వచ్చేదేమిటి? మంచి అవకాశం. ఇదే కారణం చూపించి పీఓకేలోకి వెళ్ళి దూరి కొట్టొచ్చు కదా, దానిని తిరిగి మనం స్వాధీనం చేసుకోవచ్చు కదా అని భారతీయులకు అనిపిస్తుంది. ఎందుకంటే పెహల్గామాలో పాకిస్తాన్ ముష్కరులు హిందువులేనా అని చెక్ చేసి మరీ చంపారు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ స్వయంగా తన నోటితోనే హిందువులపైన ద్వేషాన్ని తాజాగా బయటకు చెప్పాడు. మరి టిట్ ఫర్ టాట్ రిటాలియేషన్ ఉండాలి కదా అని మనకి అనిపించవచ్చు. కానీ భారత ప్రభుత్వం పాకిస్తాన్ లాంటి దేశానికి యుద్ధంతో సమాధానం ఎందుకు? భారత్కి నష్టం జరగకుండా పాకిస్తాన్కి మాత్రమే నష్టం జరిగేలాగా, తీవ్ర అవమానం జరిగేలాగా నిర్ణయాలు తీసుకుంటే సరిపోతుంది అని భావించింది. ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, విదేశాంగ మంత్రి జైశంకర్, ఎన్ఐఏ చీఫ్ అజిత్ దోవల్ ఇలాంటి సీనియర్ ఆఫీసర్స్ పాల్గొన్న మీటింగ్ ఈ విధమైన నిర్ణయాలను ప్రకటించింది. ఈ 5 నిర్ణయాలు చాలు పాకిస్తాన్ని వణికించడానికి. మరి ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన తీసుకున్న ఈ 5 నిర్ణయాల మీద మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.